Christ నాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, సామాన్య ఇరవై ఏడవ ఆదివార ధ్యానాంశానికి మీకు స్వాగతం. ఈరోజు మనం ఆలకించే మొదటి పఠనము ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వరకు ఉన్న వచనాల నుండి గ్రహింపబడింది. సువార్త పఠనము మార్కు సువార్త పదియవ అధ్యాయము రెండవ వచనము నుండి పదహారవ వచనం వరకు గ్రహింపబడింది. ఈ రెండు పఠనాలు మనకు వివాహ వ్యవస్థను గూర్చి, వివాహ బంధము గూర్చి మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ దినాన ప్రియ సహోదరి సహోదరులారా, వివాహ పవిత్రతకు సంబంధించినటువంటి అంశాలను మనము ధ్యానించటానికి ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా వివాహ పవిత్రతను విచ్ఛిన్నం చేసేటువంటి అంశాలు ఎన్నో ఉండగా వాటిని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా వివాహ పవిత్రతను విచ్ఛిన్నం చేసేటువంటి అంశం ఏమిటి అంటే భార్యాభర్తల మధ్య పరస్పర గౌరవం లేకపోవడం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఆలకించినటువంటి మొదటి పఠనము ఆదికాండములో మనము ఏ విధంగా దేవుడు నరుని ప్రక్కటెముక నుండి స్త్రీని సృష్టించి మానవుని చెంతకు తీసుకొని వచ్చాడో ఆలకించాం. మానవుడు ఆదాము ఆ స్త్రీని చూడగానే ఈ విధంగా సంతోషంతో అంటాడు. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అప్పుడు నరుడు, చివరకు ఈమె నా వంటిదైనది, ఈమె నా ఎముకలలో ఎముక, నా దేహములో దేహము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటల ద్వారా మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏమిటి అంటే, ఆదాము అవ్వను చూడగానే ఈమె నాలాంటిది, నాలాంటి స్వభావము కలిగినటువంటిది, నాలాంటి అంతస్తు కలిగినటువంటిది అనే భావాన్ని వ్యక్తం చేశాడు. దేవుడు సృష్టించినటువంటి జంతువులను మానవుడు చూసినప్పుడు వాటికి పేర్లైతే పెట్టాడు గాని వాటితోటి ఎటువంటి సంబంధాన్ని, అనుబంధాన్ని కలిగి జీవించలేకపోయాడు. అందుకే దేవుడే ఆలోచించి మానవునికి ఈ స్త్రీని సహచరిణిగా అనుగ్రహించటం అనేటువంటిది జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుడు అవ్వను మానవుని ప్రక్కటెముక నుండి తయారు చేయడం ద్వారా తెలియజేస్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, నా దృష్టిలో మీ ఇద్దరికీ సమాన హోదా, సమాన గౌరవం ఉంది అనే విషయాన్ని తెలియజేయడం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని భార్యాభర్తలు ఎప్పుడూ కూడా తమ మనసులో పెట్టుకోవాలి. ఇద్దరికీ సమాన హోదా, సమాన గౌరవం ఉంది కాబట్టి పరస్పర గౌరవం అనేటువంటిది భార్యాభర్తల మధ్య ఉన్నప్పుడు వారి మధ్య ఆ పవిత్ర బంధం అనేటువంటిది నెలకొంటుంది. ఎప్పుడైతే ఒకరిని ఒకరు గౌరవించుకోవడం మానేస్తారో, నేను నీకంటే గొప్ప అనేటువంటి అహంభావాన్ని ప్రదర్శిస్తారో, మరి వారి మధ్య ఆ పవిత్ర బంధం అనేటువంటిది చెడిపోయేటువంటి అవకాశం ఉంటుంది అని గ్రహించాలి. మనము పౌలు గారు ఎఫెసీయులకు వ్రాసినటువంటి లేఖ ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా ఆలకిస్తాం: Christ నందు గల గౌరవముచే పరస్పరము విధేయులై ఉండుడు అని. భార్యాభర్తల మధ్య ఇలాంటి పరస్పర గౌరవ విధేయతలు ఉన్నప్పుడు తప్పనిసరిగా వారి యొక్క కుటుంబ జీవితము పవిత్రమైనటువంటి కుటుంబ జీవితంగా ఉంటుంది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఇక రెండవది, వివాహ పవిత్రతను విచ్ఛిన్నం చేసేటువంటిది ఏమిటి అంటే భార్యాభర్తల మధ్య నమ్మక పాత్రత లోపించడం. ప్రియా సహోదరి సహోదరులారా, భార్యాభర్తలు విశ్వసనీయులుగా ఉండకపోవడం, వివాహ సమయంలో వారు దేవుని ఎదుట ఒకరికి ఒకరు ఇచ్చినటువంటి ప్రమాణాలను నిలబెట్టుకోకపోవడం. మనము ఇంకా ఖచ్చితంగా చెప్పాలి అంటే భార్యాభర్తలు వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం ద్వారా వివాహ పవిత్రతను విచ్ఛిన్నం చేస్తూ ఉన్నారు అని చెప్పవచ్చు. ప్రియా సహోదరి సహోదరులారా, మనందరికీ హెబ్రీయులకు వ్రాయబడిన లేఖ పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము చాలా స్పష్టంగా తెలిసినటువంటి వాక్యమే. అక్కడ ఈ విధంగా వ్రాయబడి ఉంది, వివాహము అందరి చేతను గౌరవింపబడవలెను అని. అయితే ఆ తర్వాత వాక్యం కూడా మనము మన మనసులో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఈ విధంగా అక్కడ వ్రాయబడింది, వివాహ బంధము నిష్కల్మషమైనదిగా ఉండవలెను. ప్రియ సహోదరి సహోదరులారా, వివాహ బంధము నిష్కల్మషమైనదిగా ఉండాలి అంటే వివాహ బంధంలో వివాహేతర సంబంధాలకు తావుండకూడదు. ఎవరైతే వివాహేతర సంబంధాలు పెట్టుకుంటారో మరి వారి వలన వివాహ పవిత్రత అనేటువంటిది విచ్ఛిన్నమైపోతూ ఉంది అనే విషయాన్ని వారు గ్రహించాలి. ఈ రోజుల్లో మనము చాలా కుటుంబాలు పాడైపోవడానికి లేదా విచ్ఛిన్నమైపోవడానికి గల ఒక ముఖ్య కారణము ఈ వివాహేతర సంబంధాలు అని వార్తాపత్రికల ద్వారా కానీ లేకపోతే టీవీ ఛానల్లో మనం చూసేటువంటి వార్తల ద్వారా కానీ మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఈ విధంగా మనము వాక్యాన్ని చూస్తాం. పరకాంత సొగసుకు నీవు భ్రమియవలదు, ఆమె కంటి చూపునకు నీవు సమ్మోహితుడవు కావలదు అని. ఇలాంటి వాక్యాలు మనకు ఎన్నెన్నో పరిశుద్ధ గ్రంథంలో కనబడతాయి. మరి ఇలాంటి వివాహేతర సంబంధాలకు దూరంగా ఉంటే వివాహ పవిత్రత అనేటువంటిది స్థిరంగా ఉంటుంది అని ప్రభు ఈరోజు మనకు తెలియజేస్తూ ఉన్నారు. దేవుడు జతపరిచిన జంటను మనుష్యుడు వేరుపరపరాదు అని మనము ఆలకించేటప్పుడు వివాహ పవిత్రత అనేటువంటిది వివాహేతర సంబంధాల వలన చాలా మట్టుకు పాడైపోతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల ప్రమేయం అనేటువంటిది మన బంధంలో ఉండకూడదు అని ప్రభు మనకు హెచ్చరిస్తూ ఉన్నట్లుగా మనము గుర్తించాలి. ఇక మూడవ విషయం, వివాహ పవిత్రతను విచ్ఛిన్నం చేసేటువంటిది ఏమిటి అంటే కుటుంబాలలో లేదా భాగస్వాములలో ఉండేటువంటి వ్యసన బానిసత్వం. చాలా కుటుంబాలలో ఈ రోజుల్లో మనం గమనించేటువంటిది ఏమిటి అంటే కొన్ని రకాలైనటువంటి వ్యసనాలకు వారు బానిసలైపోతూ ఉన్నారు. మరి ప్రియ సహోదరి సహోదరులారా, వ్యసనం అనేటువంటిది ఒక వ్యక్తి యొక్క స్వార్థాన్ని సూచిస్తూ ఉంది. అతడు తన సుఖాన్ని మాత్రమే ఆశిస్తాడు, తన కుటుంబ శ్రేయస్సును, తన కుటుంబ సంతోషాన్ని అతడు మరిచిపోతాడు. వ్యసనం అనేటువంటిది విలువలకు స్వస్తి చెప్పేటువంటి విషయంగా మనకు కనబడుతూ ఉంది. వ్యసనం అనేటువంటిది వ్యక్తిగత కుటుంబ నాశనానికి దారితీస్తుంది అనే విషయం కూడా మనమందరము గ్రహించాలి. అయితే ఏ కుటుంబంలో అయితే వ్యసనము అనేటువంటిది ఉంటుందో, ఏ భార్యాభర్తల మధ్య అయితే ఈ వ్యసనాలకు తావుంటుందో, మరి ఆ కుటుంబాలలో పవిత్రత అనేటువంటిది ఉండబోదు. పవిత్రత ఉండాలి అంటే వ్యసనాలు ఉండకూడదు. ప్రియా సహోదరి సహోదరులారా, వ్యసనం అనేటువంటిది ఒక చిన్న విషపు చుక్క లాంటిది. ఆ విషపు చుక్క మొత్తం పాలంతటినీ కూడా పాడు చేసే విధంగా చిన్న వ్యసనం అయినా సరే అది మన కుటుంబాన్ని, మన కుటుంబ పవిత్రతను నాశనం చేస్తూ ఉంది అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. కాబట్టి కుటుంబ పవిత్రతకు మరి అడ్డుగా నిలబడేటువంటి వ్యసనాలను, ఇటువంటి కలుపు మొక్కలను మనము ఏరి పారేసినప్పుడే మన పవిత్రత అనేటువంటిది స్థిరంగా నిలబడుతూ ఉంది అని మనం గ్రహించాలి. ఇక నాలుగవది, వివాహ పవిత్రతను ఈ దినాలలో విచ్ఛిన్నం చేసేటువంటిది ఏమిటి అంటే సాంఘిక మాధ్యమాల ప్రభావము లేదా సాంఘిక మాధ్యమాల మత్తు అని చెప్పవచ్చు. సోషల్ మీడియా అని అంటూ ఉంటారు. ఈ సాంఘిక మాధ్యమాలు మనకు మేలును చేస్తే చేయవచ్చు, కానీ దాని ద్వారా చాలా నష్టం కూడా జరుగుతూ ఉంది అనే విషయాన్ని గ్రహించాలి. అది ఒక టీవీ కావచ్చు, లేదా ఒక సినిమా కావచ్చు, లేకపోతే మన దగ్గర ఉండేటువంటి ఒక మొబైల్ ఫోన్ కావచ్చు. వీటిలో మనం చూసేటువంటి విషయాలు అవి మనలను కొన్నింటికి బానిసలుగా చేస్తూ ఉన్నాయి. మన యొక్క మనస్సును అవి కలుషితం చేస్తూ ఉన్నాయి. లేనిపోని ఆలోచనలను మన మనసుల్లో అవి పెడుతూ ఉన్నాయి. క్రొత్త క్రొత్త పోకడలను మనకు అవి నేర్పిస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, సాంఘిక మాధ్యమాలను మనము లిమిటెడ్గా వినియోగించుకున్నప్పుడు మన జీవితాలు బాగానే ఉంటాయి. కానీ వాటి మత్తులో పడిపోయినప్పుడు అవి మన కుటుంబ పవిత్రతను విచ్ఛిన్నం చేసే అవకాశం ఉంది అనే విషయాన్ని గ్రహించాలి. ఇక ఆఖరుగా, కానీ ఇది చాలా ముఖ్యమైనటువంటిది, మన కుటుంబాలలో లేదా వివాహపు అంతస్తులో ఉండేటువంటి పవిత్రతను విచ్ఛిన్నం చేసేటువంటి అంశం ఏమిటి అంటే దైవభీతి లేకపోవడం, దేవుడంటే భయభక్తులు లేకపోవడం, దేవుని పట్టించుకోకపోవడం, దేవుని కార్యాలను నిర్లక్ష్యం చేయడం ఈ కుటుంబ పవిత్రతను దెబ్బతీసేటువంటి అంశంగా మన ముందు ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, వరుస క్రమంలో ఇది ఆఖరున చెప్పినప్పటికీ కూడా ఇదే ప్రధానమైనటువంటి అంశంగా మనము గ్రహించాలి. ఏ కుటుంబాలలో అయితే దైవ భీతి ఉంటుందో, ఏ కుటుంబాలలో అయితే దేవునికి సముచిత స్థానం, ఉన్నత స్థానం ఉంటుందో ఆ కుటుంబాలు తమ పవిత్రతను నిలబెట్టుకోగలుగుతాయి. ఎందుకంటే దేవుని తమ కుటుంబాలలో నిలబెట్టుకునేటప్పుడు ఆ కుటుంబానికి పవిత్రతను దేవుడే ఇస్తాడు. దేవుడే వారిని కాచి కాపాడుతాడు. ఆ కుటుంబము పడిపోకుండా, విచ్ఛిన్నం కాకుండా ఆ దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉంటుంది. కాబట్టి దేవునికి దూరమయ్యామా, మన కుటుంబాలు విచ్ఛిన్నం అవడం అనేటువంటిది చాలా సులభంగా జరిగిపోతుంది అనే విషయాన్ని గ్రహించాలి. కాబట్టి కుటుంబ పవిత్రత, వివాహ పవిత్రతను విచ్ఛిన్నం చేసేటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే దైవ భీతి లోపించడం. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఆలకించేటువంటి పఠనాలు మనకు ఈ విషయాలను బోధిస్తూ ఉన్నాయి. వివాహ పవిత్రతను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. అయితే వివాహ పవిత్రతను దెబ్బతీసే అంశాలు చాలా ఉండగా వాటి విషయంలో మనము జాగ్రత్తగా ఉంటూ మనము వాటిని ఎదుర్కోవాలి అని కూడా ప్రభు ఈరోజు మనకు తెలియజేస్తున్నారు. ఆఖరుగా ఇంకొక విషయాన్ని చెప్పి మనము ఈ ధ్యానాంశాన్ని ముగించుకుందాం. యేసు ప్రభు దగ్గరకు కొంతమంది తమ పిల్లలను దీవించాలి అని తీసుకొని రావడం అనేటువంటిది సువార్త పఠనంలో రెండవ భాగంగా మనం ఆలకిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభు చెంతకు తీసుకొని రావడం అనేటువంటిది చాలా మంచి విషయం, మనందరము నేర్చుకోవలసిన విషయంగా గ్రహించాలి. మరి శిష్యులు ఆ తల్లిదండ్రులను, ఆ తల్లులను వారిస్తూ ఉండేటప్పుడు ప్రభువు మరి వారిని మందలించి, శిష్యులను మందలించి పిల్లలను తన దగ్గరకు తీసుకొని వారిని ఎత్తుకొని కౌగలించుకొని దీవించినట్లుగా మనము వాక్యంలో వింటూ ఉన్నాం. పిల్లలు తన దగ్గరకు రావడం ప్రభువుకు చాలా ఇష్టం అని మనము ఈ వాక్యం ద్వారా గ్రహించగలం. దీని ద్వారా మనందరికీ ప్రభు నేర్పిస్తున్న విషయం ఏమిటి అంటే, మనము చిన్ననాటి నుండే మన బిడ్డలను దేవుని చెంతకు నడిపిస్తూ ఉండాలి. చిన్ననాటి నుండి దేవుని మార్గాలలో మన పిల్లలను మనము నడిపిస్తూ ఉండడం అనేటువంటిది దేవునికి ఇష్టమైనటువంటి కార్యముగా గుర్తించాలి. కాబట్టి ఎప్పుడో వాళ్ళు తెలుసుకున్న తర్వాత దేవుని దగ్గరకు వస్తారులే అని మనము వారి యొక్క ఫ్రీడమ్కు మనము వారిని విడిచిపెట్టడం కాదు, కానీ చిన్ననాటి నుండి మనము వారిని దేవుని చెంతకు నడిపించడం అనేటువంటి ఒక ముఖ్యమైన బాధ్యతను మనం గుర్తెరిగి జీవించాలి. మనము సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనంలో ఈ విధంగా వింటాం. బాలునికి తాను నడువవలసిన మార్గమును గురించి బోధించినచో పెరిగి పెద్దవాడైన పిదప కూడా ఆ త్రోవను విడనాడడు. ప్రియ సహోదరి సహోదరులారా, చిన్ననాటి నుండే మనము పిల్లలను దేవుని మార్గాలలో పెంచితే వారు పెద్దవారైన తర్వాత కూడా ఆ మార్గాలను విడనాడరు, దేవునికి ఇష్టులైనటువంటి వారుగా జీవిస్తారు. ఇదే దేవుడు కోరుకునేటువంటిది. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఈ దినాన్న మనము ధ్యానిస్తూ ప్రభు మనకు తెలియజేస్తున్న విధంగా మన బిడ్డలను ఆయన చెంతకు నడిపించటానికి, ఆయన మార్గాలలో నడిపించటానికి మనము గట్టిగా ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభువా, ప్రేమగల మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ప్రభువా, వివాహ పవిత్రతను విచ్ఛిన్నం చేసేటువంటి అంశాలను కొన్నింటిని ఈ దినాన మీరు మాకు తెలియజేసినందులకై మీకు స్తోత్రాలు. ప్రభువా, మా క్రైస్తవ వివాహాలు, మా క్రైస్తవ కుటుంబాలు ఎల్లప్పుడూ పవిత్రంగా ఉండే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఈ పవిత్రతకు ఆటంకంగా ఉండే ప్రతి విషయాన్ని మేము తొలగించుకునే శక్తిని, ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. ఈ మా మనవులను మా ప్రభువైన యేసు నామమున అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమెన్.